ఉంది. అదేవిధంగా వాళ్ళ ఎవరైతే సన్స్ డాటర్స్ ఉంటారో వాళ్ళ కొడుకులు కూతురుతో మాట్లాడుకుని ఏం జరుగుతుంది, చేయగలరా లేదా అని మాట్లాడుకుని చాలా చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరో కాలర్ ఉన్నారని తీసుకుందాం. శేఖర్ గారు బెంగళూరు నుంచి. శేఖర్ గారు నమస్తే అండి. శేఖర్ గారు రైట్, కాల్ కట్ అయింది సార్. సో అదేవిధంగా మాధవరెడ్డి గారు, ఇందాక మనకు ఒక కాలర్ కాల్ చేశారు, మూడు లక్షలు అలా సీట్ ఉందని ప్రైమరీ ఎడ్యుకేషన్ లెవెల్కే, ఆ కట్టే స్థాయి పేరెంట్స్కి ఎక్కడి నుంచి వస్తుంది అది కూడా అని కూడా ఒక క్వశ్చన్ వేశారు. దానికి మీరేం మాట్లాడతారు?
సార్, నేను యాక్చువల్గా అది చెప్పడానికి ఇంటెన్షన్ ఏంటి అంటే, ఒక స్కూల్ యాజమాన్యము సమ్మర్లో కూడా స్కూల్ పెడుతుంది నర్సరీ వాళ్ళకి అని చెప్పినప్పుడు ఆ స్కూల్ ఇగ్నోర్ చేసి ఇంకో స్కూల్ పోయినప్పుడు వాళ్ళు ఇచ్చిన కొటేషన్ అది అది చూశాక షాక్ అయిపోయారు. ఎందుకు అంటే ఒక నర్సరీ పిల్లవాడికి ఫోర్ ల్యాక్స్ పెడుతుంది కడుతున్నాడు అంటే అది అమౌంట్ ఎక్కడి నుంచి వస్తుందో మీకు అందరికీ తెలుసు సార్, మీకు తెలుసు నాకు తెలుసు. ఇల్లీగల్ అమౌంట్ ఏమో అలా కట్టగలుగుతారు. సో ఏం నా ఇంటెన్షన్ ఏంటంటే అంత ఫీజు పెడుతున్నా కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎందుకు వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతుంది, వాళ్ళ మీద ఎందుకు ఆడిట్ చేయలేకపోతుంది? ఇంకోటి ఏంటి అంటే సార్, మేజర్ గా ఈ రోజు ఎంఈఓ గానే కలిశాను సార్ ఈ విషయం మీద. అన్ఫైర్ ఈ డిబేట్ డిబేట్ కన్ఫర్మ్ కాకముందే నేను ఈ రోజు లెవెన్ థర్టీకి శేరిలింగంపల్లి ఎంఈఓ గానే కలిశాను సార్. ఈ స్కూల్ ఇంత ఫీజు కోట్ చేశారు, ఇది యాజ్ పర్ లీగలా కాదా, వాళ్ళ మీద మనం యాక్షన్ తీసుకోవచ్చా మనం అంటే, సార్ ఏళ్ళ ఇన్వాల్వ్ అయినా కూడా పొలిటీషియన్స్ ఉన్నారు, మీరు ఇన్వాల్వ్ అవుతారు, రేపు నాకు వేరే ఫోన్ వస్తుంది, నేను సైలెంట్గా ఉండాలి, ఏం చేయమంటారు సార్? నేను మూడు నెలల క్రితము డిసెంబర్ పదహారో తేదీ రోజు ఆర్టీఏ వేసాను సార్. ఈ స్కూల్ సిస్టమ్ ఏంటి, ఎంత ఫీజులు ఉన్నాయి ఏంటి అంటే ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ లేదు సార్. అంటే ఆర్టీఏను కూడా తొంగలు దొక్కేటువంటి పరిస్థితి ఉంది సార్ ఇప్పుడున్న ఎంప్లాయీస్ లో. సో నేనేమంటున్నా అంటే మేజర్ గా ఫిఫ్టీ పర్సెంట్ సత్యనారాయణ సార్ చెప్పినట్టు పేరెంట్స్ లో కూడా అవేర్నెస్ రావాలి సార్. అంటే కొన్ని గవర్నమెంట్ స్కూల్లో నేను రీసెంట్లీ మన చందానగర్ డివిజన్ లో ఒక స్కూల్కి వెళ్ళాను sir, fifteen days back, fifteen twenty days back వెళ్తే అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ హెడ్ మాస్టర్ గారు చాలా ఇన్నోవేటివ్ గా ఉండి ఆయన డబ్బులు కొద్దిగా తీసి ఖర్చు పెట్టి అక్కడ ఉన్న పిల్లలకు గైడ్ చేసే విధానం చాలా బాగుంది సార్. ప్రైవేట్ స్కూళ్ళ కన్నా చాలా బాగుంది. ఆయనకు సిక్స్ మెంబర్స్ టీచర్స్ ఉండాలి, ఇద్దరు టీచర్లు ఉన్నారు. ఇద్దరు టీచర్లతోని ఆయన ప్రైవేట్ గా ఇంకో ఇద్దరు టీచర్లని monthly six thousand eight thousand ఆయన పాకెట్ ని ఇచ్చుకుంటూ స్కూల్ రన్ చేస్తూ పిల్లలందరూ హ్యాపీగా ఉంచారు. అలా క్రియేటివ్ గా ఇంట్రెస్ట్ గా హెడ్ మాస్టర్స్ ఉంటే ఖచ్చితంగా డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది. అన్నిటికన్నా మెయిన్ గా మన పేరెంట్స్ లో అవేర్నెస్ రావాలి సార్. మన ప్రైవేట్స్ లో పేరెంట్స్ లో మార్పు రావాలి. మనం ఏదో సోషల్ స్టేటస్ కోసము ప్రైవేట్ స్కూల్, ఆ స్కూల్, ఈ స్కూల్ కాదు సార్.
రైట్ రైట్ మాధవ్ గారు, రైట్ సత్యనారాయణ గారు.
మాధవరెడ్డి గారు, మీరు చెప్పిన దాంట్లో చాలామంది లెక్చరర్స్ కానీ కొంతమంది కార్పొరేట్ విద్యా వ్యవస్థలో పనిచేసిన వాళ్ళు నిజంగా అక్కడ చూసిన అవినీతి దందా కానీ, స్ట్రెస్ మేనేజ్మెంట్ కానీ, వాళ్ళు చెప్పే హెరాస్మెంట్ అన్ని చూసిన తర్వాత చిన్న చిన్న బడ్జెట్ స్కూల్స్ మీకు ఐడియా ఉండి ఉంటుంది.
అవును సార్.
వాళ్ళు morning eight to four o'clock play ground ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణంలో క్రీడలు ఉండి అన్నీ కూడా. ఇప్పుడున్న గవర్నమెంట్ జూనియర్ కాలేజీలన్నీ కూడా నేను ఇందాక ఆన్లైన్లో చూశాను, ఒక అప్లికేషన్ ఫార్మెట్లో ప్లే గ్రౌండ్ అని ఉంది. ఆ ప్లే గ్రౌండ్ ఏం చేస్తారంటే ఇప్పుడు ఆ కాలేజీలో అక్కడ, ఎందుకంటే కార్పొరేట్ హాస్టల్ టైపు ఒక కమర్షియల్ బిల్డింగ్లో ఇక్కడ కాలేజీలు కన్జర్ట్ చేస్తారు. అక్కడెక్కడ ప్లే గ్రౌండ్ ఖాళీగా ఉండదు, ఎందుకంటే ఆ గ్రౌండ్ ఖాళీ ఉంటే కోట్ల రూపాయలు రిజిస్టర్డ్ దందాక పోతుంది. అది నియర్ బై వన్ కిలోమీటర్ కానీ టూ కిలోమీటర్ రేడియేషన్లో లేదా ఫోర్ కిలోమీటర్ రేడియేషన్లో గవర్నమెంట్ పార్కు, జిహెచ్ఎంసీ పార్కులు థౌజండ్ టెన్ థౌజండ్ కట్టి ఆ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తే డిఈఓ ఎప్లికేషన్ ఇస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? పేరెంట్స్ ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? మేము ప్రతి నా శ్రీ చైతన్య ఈ కార్పొరేట్ కాలేజీలో ప్లే గ్రౌండ్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఆన్లైన్లో ఏ ప్లే గ్రౌండ్ చూపించారు, అసలు పిల్లలు అక్కడ ప్లే గ్రౌండ్కి వెళ్ళి ఆడుకోవడానికి వాళ్ళకి నిజంగా అవకాశాలు కల్పిస్తున్నారనేది మీకు ప్రత్యేక కథనాల్లో చూపిస్తాం. రెండవది, చిన్న స్కూల్స్ వాళ్ళు ఈ కార్పొరేట్ వ్యవస్థలో ధర్మబద్ధంగా ఎంప్లాయీస్కి జీతాలు ఇచ్చి మంచి నీట్గా ఎడ్యుకేషన్ ఇచ్చే కాలేజీలన్నీ మన సినీ ఫీల్డ్లో ఉంటుంది చూసారా, చిన్న సినిమాలన్నీ ఆడట్లేదు పెద్ద సినిమాల వల్ల అంటారు. సేమ్ అప్లికేబుల్ ఇన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో, very same to our society.
Right right Rambabu గారు, రైట్ సత్యనారాయణ గారు. రాంబాబు గారు, రాంబాబు గారు మీరేం మాట్లాడతారు? మీరు మీరు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు? క్లాసులు స్టార్ట్ అవబోతున్నాయి, వాటిని అరికట్టాల్సిన అవసరం ఉంది, మీరు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
Prime nine news ఏదైతే ఇప్పుడు గ్రౌండ్ లో గ్రౌండ్ లోపలికి మీరు అంటే ప్రత్యక్ష కథనాలు మీరు ప్రచురించబోతున్నారో విద్యార్థి సంఘాలతోని, మేము కూడా ఎక్కడెక్కడైతే వీళ్ళు అంటే ఈ నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళు నడిపిస్తున్నారో, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఎంఈఓ కానీ డిఓ కానీ వాళ్ళకు కూడా మేము కంప్లైంట్ చేస్తాము. ఒకవేళ వాళ్ళు కూడా వాళ్ళకి సహకరించినట్టయితే వాళ్ళ మీద కూడా మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా ఈ వ్యవస్థలో మార్పు తీసుకోవడం కోసము Prime9 News తో పాటుగా మేము కూడా మా వంతు సహకారం చేస్తాం. ఎందుకంటే ఒక బాధ్యత గల విద్యార్థి సంఘంగా మిగతా ఛానల్స్ చేయనటువంటి ఒక సాహసాన్ని ఆర్థికంగా, రాజకీయంగా ఒక వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకొని బలంగా ఉన్నటువంటి ఒక వ్యవస్థ మీదకి మీరు పోతున్నారు.
రైట్
ఈ గత వారం రోజులుగా మీరు చేస్తున్నటువంటి ఈ పోరాటానికి గ్రౌండ్ నుంచి కూడా ఒక మంచి స్పందన వస్తున్నది.
రైట్.
ఈ రోజున.